భగవంతుడు ఎప్పుడైనా రెండు ముఖాలతో దర్శనమిచ్చాడా? ఒకటి మోక్షాన్ని ఇస్తూ, మరోటి పాపాలను గమనిస్తూ. అలాంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైన రూపాన్ని చూసిన అదృష్టం ఒక్కరికే దక్కింది. ఆయనే దేవతల గురువు బృహస్పతి. దేవతల గురువైన బృహస్పతికి చాలా కాలంగా ఒక సందేహం మనసును తొలిచేస్తుంది. భగవంతుడు అసలు సంపూర్ణంగా ఎలా ఉంటాడు? ఈ విశాల సృష్టి రహస్యం వెనక ఉన్న అసలు సత్యమేంటి? ఈ సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికే ఆయన శ్రీ మహావిష్ణువు కోసం గాఢమైన తపస్సును ఆరంభించాడు. బృహస్పతి నిష్టకు, గాఢతకు మెచ్చిన విష్ణుమూర్తి ఆయనకు సామాన్యులు ఊహించలేని ఒక అసాధారణమైన దర్శనమిచ్చాడు. అది సాధారణ రూపం కాదు. అది ద్విముఖి విష్ణువు, అంటే రెండు ముఖాలు ఉన్న రూపం. ముందు ముఖం సాత్వికం, శాంతి, సత్యం, ధర్మం, స్వర్గం, పునర్జన్మ, మోక్షాన్ని ఇచ్చే పూజించే స్వరూపం. వెనక ముఖం తామసం, కర్మఫలం, పాపాల పరిశీలన, మృత్యువు, శిక్షా సమయం, కఠినమైన శాసనాన్ని, దుఃఖాన్ని సూచించే రూపం. అప్పుడు విష్ణుమూర్తి నెమ్మదిగా జ్ఞానబోధ చేశారు. నేను కేవలం మోక్షమిచ్చేవాణ్ణి మాత్రమే కాదు, మంచి చెడు, సుఖం దుఃఖం, సమతుల్యతను నడిపించేది నేనే. ఈ లోకం సమతుల్యంగా ఉండాలంటే ఈ రెండు శక్తులు అవసరమే. సృష్టిలో కేవలం మంచి మాత్రమే కాదు, చెడు కూడా అవసరమని, ఈ రెండూ ఉన్నప్పుడే లోకం సమతుల్యంగా ఉంటుందని ఆ రూపం ద్వారా విష్ణుమూర్తి బృహస్పతికి తెలియజేశారు. ఆ మహా అద్భుత రూపాన్ని చూసి బృహస్పతి నమస్కరించాడు. ఆయన ఆ రోజున నిజమైన సత్యాన్ని గ్రహించాడు. జీవితంలో మనం పొందే ప్రతి అనుభవం, ప్రతి క్షణం, అది ఆనందాన్ని ఇచ్చేదైనా కావచ్చు, కఠినమైన పరీక్ష అయినా కావచ్చు, అన్నీ భగవంతుడి సంకల్పమే. ఆయనే సృష్టికి మూలం. ఆయనే సృష్టిలోని ప్రతి సమతుల్యతకు ఆధారం. ఈ అరుదైన కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మరికొందరికి ఈ దివ్య జ్ఞానం తెలియజేయడానికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పురాణ విశేషాల కోసం మా ఛానల్ని వెంటనే Subscribe చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోద్దు.